హాయ్ ఫ్రెండ్, ఈ రోజు మనం చాలా సింపుల్గా baby Hanuman outline drawing step by step నేర్చుకుందాం. బిగినర్స్ కూడా ఈజీగా డ్రా చేయగలిగేలా స్లోగా డ్రాయింగ్ చేయడం జరిగింది. ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే ఈ బాల హనుమానుని రూపాన్ని చాలా అందంగా అవుట్లైన్ని కంప్లీట్ చేద్దాం. అందరికీ నమస్తే, పీవీబీఆర్ ఛానల్కి స్వాగతం. ఈ drawing video part one, part two వీడియోలో ఏం చేయబోతున్నామన్నది వీడియో చివరిలో చెప్తాను. ఈ డ్రాయింగ్ మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ జై హనుమాన్. ముందుగా మీరు చేయవలసింది ఏమిటంటే, నేను వేసే ఈ డ్రాయింగ్ విధానాన్ని మీరు పూర్తిగా చూడాలి. స్కిప్ చేసుకుంటూ పోతే ఏమీ అర్థం కాదు. నా వీడియో అనే కాదు, ఏ వీడియో అయినా సరే. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు, కొంతవరకు చూసిన తర్వాత ఈ డ్రాయింగ్ నచ్చలేదు అనిపించవచ్చు. కానీ స్టెప్ బై స్టెప్ మనం గీసే ప్రతి గీత, ప్రతి డీటెయిల్ డ్రాయింగ్కి కొత్త అందాన్ని తెచ్చిపెడుతుంది. మనం వేసే ప్రతి డ్రాయింగ్ యొక్క అందం పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. మనం డ్రా చేసేటప్పుడు చాలా నీట్గా డ్రా చేయాలి. ఇప్పటికి మనం హనుమాన్ ఫేస్ డ్రా చేయడం జరిగింది. ఫేస్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫేస్లో ఏ పార్ట్ తప్పేసినా ఆ డ్రాయింగ్ నైంటీ పర్సెంట్ ఫెయిల్ అయిపోద్ది. అందుకే కళ్ళు, ముక్కు, నోరు వేసే సమయంలో చాలా అందంగా నీట్గా వేసే ప్రయత్నం అయితే చేయాలి. మన హనుమాన్ ఫేస్ చాలా చక్కగా డ్రా చేయడం జరిగింది. ఇప్పుడు మనం హనుమాన్కి నగలు, అదేవిధంగా బాడీ కూడా డ్రా చేయడం జరుగుతుంది. చూసారా, నగలు ఎంత చక్కగా ఎంత సింపుల్గా వేయడం జరుగుతుందో గమనించండి. ఇప్పుడు హనుమాన్ యొక్క చేతులు వేయడం జరుగుతుంది. అలాగే చేతికి ఉన్న దండవంకీలు కూడా వేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి లైన్ ఆర్ట్స్ వేయడం చాలా సింపుల్, ఎందుకంటే కొంచెం ప్రాక్టీస్ చేస్తే ప్రతి ఒక్కరూ కూడా మంచి మంచి డ్రాయింగ్స్ వేయవచ్చు. ఇప్పుడు మనం చాలా సింపుల్గా హనుమాన్ యొక్క బాడీ కూడా తయారు చేయబోతున్నాం. మన బేబీ హనుమాన్ని ఫిఫ్టీ పర్సెంట్ డ్రా చేయడం జరిగింది. ఇప్పుడు నడుముకున్న పంచే, అదేవిధంగా చేతులు కూడా డ్రా చేద్దాం.
మీరు ఒక విషయం గమనించారా? స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తే డ్రాయింగ్ యొక్క అందం మరింతగా పెరుగుతుంది. చేతులకి నగలు డ్రా చేయడం జరుగుతుంది. మన బాలహనుమానుడు చాలా చక్కగా అయితే వస్తున్నాడు. మీకు నా వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ లైక్ నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. మనం హ్యాండ్స్ కూడా కంప్లీట్ చేసాం. అదేవిధంగా ఇప్పుడు మనం లెగ్స్ వేస్తున్నాం. ఈ లెగ్స్ కూడా కంప్లీట్ అయిన తర్వాత మనం హనుమాన్ యొక్క కళ్ళు డ్రా చేద్దాం. ముఖానికి కళ్ళు చాలా అందాన్ని తెచ్చిపెడతాయి. కళ్ళు ఎప్పుడూ కూడా ఫైనల్లో వేసుకుంటే బాగుంటుంది. ఎంతో చక్కగా కూర్చున్న మన బాల హనుమానుడి డ్రాయింగ్ చాలా చాలా అందంగా రావడం జరిగింది. ఇలా అవుట్లైన్ డ్రాయింగ్ మొత్తం కంప్లీట్ చేసి ఫైనల్గా కళ్ళు డ్రా చేద్దాం. ఇలా కళ్ళు డ్రా చేయడంతో ఈ యొక్క హనుమాన్ అవుట్లైన్ డ్రాయింగ్ పూర్తిగా కంప్లీట్ అయినట్టే. ఈ కళ్ళ మధ్యలో బ్లాక్ షేడ్ ఎప్పుడైతే ఇచ్చామో అప్పుడు డ్రాయింగ్ కంప్లీట్ అయిందనే ఫీలింగ్ మనకు కలుగుతుంది. కళ్ళు వేసిన తర్వాత కళ్ళు వేయకముందు ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఈ అవుట్లైన్ డ్రాయింగ్ కంప్లీట్ అయినట్లు మీకు కూడా అనిపిస్తుంది. నెక్స్ట్ పార్ట్ టూ వీడియోలో ఈ హనుమాన్ యొక్క డ్రాయింగ్కి షేడింగ్ చాలా సింపుల్గా చేయడం ఎలాగో తెలుసుకుంటాం. పార్ట్ టూ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.